చూస్తున్నటువంటి ప్రేక్షకులకు దీపావళి పండుగ శుభాకాంక్షలతో ఈ దీపావళి పండుగ విశ్వావసునామ సంవత్సరంలో అనేకమైనటువంటి అనుమానాలకు దారితీస్తూ ఉంది. మరి ఆ విషయాలు చెప్పడానికే ప్రత్యేకమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మనకు కొన్ని ప్రాంతాలలో దీపావళి పండుగ 5 రోజుల ఉత్సవంగా, కొన్ని ప్రాంతాలలో 3 రోజుల పండుగగా జరుపుకుంటూ ఉంటారు. మన తెలంగాణ వైపున మన ఇరు రాష్ట్రాలలో కూడా 3 రోజుల పండుగగానే చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ యొక్క 3 రోజుల పండుగ అనేది మనకు విశేషంగా ఈ 3 రోజుల పండుగ అనేది దీపావళి పండుగను ఏ విధంగా ఎట్లా జరుపుకోవాలనే విషయాలకు తెలపడానికి 19వ తేదీ అంటే ఆదివారం ధన్తేరస్ పండుగగా జరుపుకుంటాడు. అయితే ఈ ధన్తేరస్ పండుగ అనేది ముఖ్యంగా మనకు ఆదివారం రోజున ధన్వంతరి యొక్క జన్మోత్సవ వేడుకలను చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ రోజున సాయంకాలం మనకు ముఖ్యంగా ఇంటి ముందు భాగంలో దక్షిణ భాగం వైపున యమదీపం వెలిగించడం అనేది చాలా శ్రేయస్కరంగా చెప్పబడుతూ ఉంటుంది. అపమృత్యు దోషాలు పోవడానికి ఈ యొక్క యమదీపాన్ని వెలిగించడం అనేది ఒక ఆచారంగా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ధన్తేరస్ అంటే ధనలక్ష్మిని ఆరాధించే విధంగా కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి 19వ తేదీ ఆదివారం రోజున ధన్తేరస్ పండుగను జరుపుకోవాలి. తర్వాత 20వ తేదీన సోమవారం మనకు నరక చతుర్దశి పండుగ. అంటే ఉదయం పూట ఆ రోజున చక్కగా మంగళహారతులు తీసుకోవడం, తలంటు స్నానాలు చేయడం. అదేవిధంగా మనకు ఈ సంవత్సరం మనకు నిర్ణయ సింధు ధర్మసింధు ప్రకారంగా ఉదయం పూట తిథితో కూడుకున్నటువంటి దాన్ని కొన్ని పండుగలకు, కొన్ని వ్రతాలకు, సాయంకాలం తిథిని ప్రాధాన్యంగా తీసుకొని కొన్ని పండుగలు జరుపుకోవడం మన యొక్క ఆచారం. మరి దాని ప్రకారం చూసినప్పుడు 20వ తేదీ అంటే సోమవారం నరక చతుర్దశిని జరుపుకుంటూ ఆ రోజున అమావాస్య మధ్యాహ్నం 3:02 ప్రారంభమవుతూ ఉంది. తెల్లవారి అంటే 21వ తేదీ మంగళవారం రోజున సాయంకాలం 4:26 దాకా ఈ యొక్క అమావాస్య తిథి ఉంటున్నది. కాబట్టి ముఖ్యంగా మనకు దీపావళి అంటేనే దీపముల యొక్క ఆవళి, చక్కగా ప్రకాశవంతమైనటువంటి దీపాలు వెలిగించడము దీపావళి పండుగ యొక్క విశిష్టత. మరి ఈ దీపావళి పండుగ అమావాస్య రోజునే జరుపుకుంటాం కాబట్టి అదే రోజున మరి నరక చతుర్దశి నరకాసుని సంహారం చేసినటువంటి రోజు. తర్వాత అయోధ్యకు శ్రీరామచంద్రుడు వచ్చినటువంటి రోజు, ఇటువంటి ఎన్నో కథలకు సంబంధించినటువంటి ఆధారంగా చూసుకున్నప్పుడు మరి 20వ తేదీ సోమవారం రోజున ఉదయం పూట మంగళహారతులు ఇచ్చుకోవడం, సాయంకాలం 3:02 నుండి రాత్రి దాకా కూడా ధనలక్ష్మీ పూజలు చేసుకోవడం, తర్వాత మరి ధనలక్ష్మీ పూజలకు అమావాస్య ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ ధనలక్ష్మీ పూజలను సోమవారం మధ్యాహ్నం 3:02 నుండి తెల్లవారు దాకా కూడా చేసుకునే అవకాశం ఉంది. అయితే కేదారేశ్వర వ్రతాలకు మాత్రం ఉదయతిథిని ఆధారంగా తీసుకోవాలి కాబట్టి అమావాస్య మనకు మంగళవారం నాడు కూడా ఉంది, ఉదయతిథికి ఉంది కాబట్టి ఆ రోజున 21వ తేదీ సాయంకాలం 4:26 దాకా కేదారేశ్వర వ్రతాలు నోములు చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి దీనిని చాలామంది యూట్యూబ్ల ద్వారా అనేక రకాలుగా చెప్తూ ఉన్నారు. మనకు పంచాంగ శాస్త్ర ప్రకారంగా అమావాస్య తిథి ప్రధానంగా చూసుకుంటాం కాబట్టి మరి 3 రోజుల పండుగ చేసుకున్నప్పుడు 19, 20, 21 ఈ 3 రోజులు. 22వ తేదీ కార్తీక మాసం ప్రారంభమవుతూ ఉన్నది, దాని అదే రోజున బలి ప్రతిపద అంటారు. 23వ తేదీన గురువారం రోజున యమద్వితీయ భగిని హస్తభోజనం అని చెప్పేసి ఇది కొన్ని ప్రాంతాలలో ఉంది. మన వైపున కూడా ఇప్పుడిప్పుడు ప్రారంభమవుతున్నది. సోదరి సోదరీమణుల ఇండ్లలోకి వెళ్ళి భోజనం చేయడం అనేది ఒక సంప్రదాయంగా చెప్తూ ఉంటారు. మరి ముఖ్యంగా మనకు బాగా గుర్తుంచుకోవాల్సినటువంటివి 19వ తేదీ ఆదివారం ధన్తేరస్ యమదీపాన్ని వెలిగించాలి. తర్వాత 20వ తేదీ నరక చతుర్దశి మంగళహారతులు తీసుకోవడం, సాయంకాలం వేళ ధనలక్ష్మీ పూజలు చేసుకోవడం, తర్వాత ఖాతా ముహూర్తాలు చేసుకోవడం, తర్వాత 21వ తేదీ మంగళవారం నాడు సాయంకాలం 4:30 దాకా కేదారేశ్వర వ్రతాలు, పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి కేదారేశ్వర వ్రతాలు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి మనకు స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి కార్తీక శుక్ల పాడ్యమి రోజున ఖాతా ముహూర్తాలు కూడా కొంతమంది చేసుకుంటారు. తర్వాత వర్తక వ్యాపారులంతా కూడా వారి యొక్క కొత్త పుస్తకాలను ప్రారంభం చేస్తారు. అదంతా కూడా స్వాతి నక్షత్రాన్ని ఆధారంగా తీసుకుని చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అయితే 22వ తేదీ నుండి కృత్తికా నక్షత్రం కార్తీక మాసం ప్రారంభమవుతున్నది. నెల రోజులు కార్తీక మాసం అనేది విశేషమైనటువంటి మాసంగా చెప్పుకుంటూ మరి ఈ యొక్క దీపావళి పండుగను ముఖ్యంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఆశ్విజ బహుళ అమావాస్య రోజున ధనత్రయోదశి రోజున ధన్వంతరి ధన్తేరసు, చతుర్దశి రోజున నరక చతుర్దశి, అమావాస్య రోజున దీపావళి పండుగను జరుపుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అయితే అమావాస్య తిథి ఎక్కువ శాతం మనకు సోమవారం మధ్యాహ్నం ప్రారంభమై మంగళవారం నాడు సాయంకాలం దాకా ఉన్నది కాబట్టి మనము దీపావళి పండుగను సోమవారము మంగళార్తులు, ధనలక్ష్మీ పూజలు, మంగళవారం కేదారేశ్వర వ్రతాలతో ఈ యొక్క దీపావళి పండుగను జరుపుకోవాలి. ముఖ్యంగా ఎక్కడైతే దీపాలు వెలుగుతూ ఉంటాయో అక్కడ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా మరి దీపాలు కూడా చక్కని మరి నెయ్యి దీపాలు వెలిగించడం శ్రేయస్కరం, లేదా నువ్వుల నూనెతో సంబంధించినటువంటి దీపాలు వెలిగించడం శ్రేయస్కరం. ఎందుకంటే గ్రహాల మూలంగా ఏదైనా బాధలుంటే పోవడానికి దీపజ్యోతులతో మన జీవితాల్లో దీపకాంతి నిండాలని చెప్పేసి దీపంజ్యోతి పరబ్రహ్మ అని చెప్పేసి ఆ దీపాలను వెలిగిస్తూ 8, 11, 9 ఇట్లా సంఖ్య మీకు పూర్వకాలం నుంచి ఏ విధంగా అయితే వెలిగిస్తూ ఉన్నారో, ముఖ్యంగా ఇంటి ముందర, తర్వాత తులసి కోట దగ్గర, మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి గుడి దగ్గర తప్పకుండా దీపాలు వెలిగించాలి. అయితే ఈ దీపాలు వెలిగించడం అనేది ధనత్రయోదశి నుండి ధనత్రయోదశి, నరక చతుర్దశి, అమావాస్య, తర్వాత కార్తీక శుక్ల పాడ్యమి, కార్తీక శుక్ల విదియ 5 రోజులు దీపాలు వెలిగించడం అనేది శ్రేయస్కరం. ఎందుకంటే మహాలక్ష్మికి 5 సంఖ్య చాలా ఇష్టమైంది కాబట్టి భక్తులు మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఈ యొక్క విషయాన్ని గమనిస్తారని కోరుకుంటూ మీ జీవితాలలో దీపకాంతులు వెలగాలని చెప్పేసి ఆ యొక్క మహాలక్ష్మి ఆరాధనను, ముఖ్యంగా లక్ష్మీ పూజ చేసేటప్పుడు కూడా హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం హిరణ్యమయం లక్ష్మీం జాతవేదో మావహ అని చెప్పేసి శ్రీ సూక్తంతో లక్ష్మీ అనుగ్రహం పొందాలి. శ్రీ సూక్త పఠనంతో లక్ష్మీ పూజ చేయాలి. లక్ష్మీమాత యొక్క అష్టోత్తర నామాలను పూజిస్తూ పఠిస్తూ అమ్మవారికి పూజ చేసి ఆ లక్ష్మీ అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.